హే హాయ్ గైస్, ఇందాక మేము కోసుకొచ్చిన కోడి కాస్త స్టవ్ ఎక్కేసింది. లాస్ట్కి చికెన్ కర్రీ అయిపోయింది విత్ బగారా రైస్. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. సర్వింగ్ అయితే చేసేసుకున్నాం. చెల్లమ్మ అన్నయ్య గారికి తినిపిస్తుంది. తను అలా తినిపించుకుంటే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ టైప్లో కొట్టుకునే వీళ్ళని చూస్తుంటే ఏదో వింత లెక్కనే అనిపిస్తుంది. చెల్లె ఎలా తినిపించిందో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. తర్వాత డాడీ దగ్గరికి వచ్చి ఓ ముద్ద పెట్టింది. ఆ తర్వాత మన దగ్గరికే వచ్చి ఓ ముద్ద పెట్టి ముద్దిస్తుంది. ఇదంతా చూస్తుంటే దానికి ఎక్కువై మాకు తినిపిస్తుందేమో అన్నట్టుంది. ఎవరి నోట్లో ముద్ద పెట్టినా ఓ పట్టాన తీయట్లేదు చేయి. అన్నయ్య లాగించేస్తున్నాడు. ఫైనలీ చెల్లమ్మకైతే ఓ ముద్ద పెడతాడు. ఆ ముద్దలో కాస్త లవంగం కలిపి పెడుతున్నాడు. అది చెల్లమ్మకి తెలియదు, వాడు చెప్పేదాకా నాకు కూడా తెలియదు. ఆ విషయం తెలియక చెల్లమ్మ అన్నయ్య కిస్ ఇస్తుంటే వాడు వద్దన్నాడు. సో ఇవాళ వీడియో ఇది గైస్, ఇలా ఎంజాయ్ చేసాం. Please subscribe my channel. Thank you.